ఎవడైనా గుడి మీద చెయ్యేస్తే చెయ్యి తీసేయగలం మేము అనుకుంటేనే గుడి కట్టండి. అంతేగాని గుళ్ళు కట్టేసాం, మా ఇంకా మా మొక్కు తీరిపోయింది, చేతులు కడిగేసుకుంటామని చెప్పి గుడులు నిర్మాణం చేయకండి. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
సామర్లకోట మన రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి శివాలయం. అనేక మంది రాష్ట్ర నలుమూలల నుంచి శివాలయ దర్శనానికి వస్తుంటారు, వెళ్తుంటారు. అయితే హిందువులు ఇప్పటికీ కూడా అనేక దేవాలయాలు, అనేక విగ్రహాలు పగలగొడుతుంటే ఆ పగిలిపోయిందా సరే అన్న భ్రమలోనే ఉన్నారు. కానీ ఒకసారి చూడండి, కనీసం సామర్లకోటలో ఎంతమంది హిందువులు ఉంటారు? ఎవరికీ పట్టట్లేదు. ఇంతవరకు ఈ గుడి ఈవో గారు కానీ, ఈ గుడికి సంబంధించిన కమిటీ వారు కానీ ఎవరు స్పందించిందే లేదు. జరిగి ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నప్పటికీ కూడా అయితే విషయం ఏంటంటే, మనం మనకేదో మొక్కు ఉందని, మన కుటుంబానికి మంచి జరుగుతుందని దేవాలయాలు నిర్మాణం చేస్తున్నాం. ఒక దేవాలయం కట్టేటప్పుడు వాటికి పూర్తి బాధ్యత ఆ కట్టే వాళ్ళే నిర్వహించాలి. ఏంటి, ఆ గుడికి సీసీ కెమెరా ఉందా లేదా, ఆ గుడికి ఒక కమిటీ ఉందా లేదా, ఆ గుడి మీద ఎవరైనా దాడి చేస్తే తిరిగి తిప్పి కొట్టగలమా లేదా అన్న అవగాహన ఏం లేకుండా కొత్త కొత్త గుడులు నిర్మాణం చేస్తున్నారు. దయచేసి హిందువులకి దయించి నేను చెప్పగలిగింది ఏంటంటే, కొత్త గుడులు నిర్మాణం చేయకండి. ఎందుకంటే మీరు కట్టేసి పోతారు, ఎవడో ఒకడు తాగేసి వచ్చి పగలు కొడుతుంటాడు. ఇలా ఉంటుంది పరిస్థితి. హిందూ దేశంలో హిందువులు జరుగుతున్న గొప్ప న్యాయం ఇది. మీరు కొత్తగా గుడులు నిర్మాణం చేయకండి. ఒకవేళ గుడి నిర్మాణం చేస్తే వాటికి కమిటీ ఉండాలి. ఆ గుడిని అన్ని విధాలుగా మేము చూసుకోగలం. ఎవడైనా గుడి మీద చెయ్యేస్తే చెయ్యి తీసేయగలం మేము అనుకుంటేనే గుడి కట్టండి. కొత్తగా గుడులు కట్టి వదిలేయకండి. ఇప్పుడు గుడులన్నీ కూడా ఉన్న గుడులు కాపాడుకుందాం, ఉన్న హిందువుల్ని మతం మారకుండా చూసుకుందాం. మన గుడులన్నింటినీ కూడా ఏ ఒక్క గుడి మీద చేయేసినా తల తీహేతమనేలాగా మన గుడులకి మనం సెక్యూరిటీ ఇచ్చుకుందాం. అంతేగాని గుడులు కట్టేసాం, మనం ఇంకా మా మొక్కు తీరిపోయింది, చేతులు కడిగేసుకుంటామని చెప్పి గుడులు నిర్మాణం చేయకండి. అలా చేయడం వల్ల మీరు చేసే పని వలన ఎంతో మంది హిందువులు వస్తుంటారు, వెళ్తుంటారు. అంటే సెక్యులర్ గాలన్నమాట. కనీసం శివయ్యకి ఇంత ఇంత అన్యాయం జరిగింది చూడండి, కనీసం పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు మనం పూజించే భగవంతుడికి ఇలా అయింది, రేపు మన పరిస్థితి ఏంటి? హిందువులు కళ్ళు తెరుచుకోవాలి. హిందువులు ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఈ దేశంలో అనేక విధాలుగా బలైపోతూ ఉన్నారు. మన దేవాలయాలు కోల్పోతూ ఉన్నాయి. ఇంకా ఎప్పుడు మేలుకుంటారు, ఎప్పుడు తెలుసుకుంటారు మీరు? కొత్తగా మేము గుడి కట్టామండి, మేము తిరుపతిలో మొక్కు తీర్చుకున్నామండి, వారణాసిలో స్నానం చేసామండి. ఎందుకంటే మన హిందూ మన ఆడపిల్లలు ఎత్తుకుపోతున్నారు, మన దేవాలయాలు కూల్చేస్తూ ఉన్నారు. మొక్కులు తీర్చుకుందాం. మన హిందువులు ఉండేటప్పుడు, మన దేవాలయాలు సురక్షితంగా ఉన్నప్పుడు అప్పుడు మొక్కులు తీర్చుకుందాం. కానీ హిందువులంతా కూడా ఈవో గారు తక్షణమే చర్యలు తీసుకొని దుండగులు ఎవరైతే చేశారో, వాళ్ళ వెనకతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.